హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to NADE Creations. ఈరోజు వీడియోలో మనం ఒక కప్పు మినపప్పుతో టేస్టీగా ఎవరైనా ప్రిపేర్ చేయగలిగేలా ఒక క్రంచీ స్నాక్ ఐటెం మినపప్పు జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీరు కావాలంటే వీటిని ఇలా పెద్దగానైనా చేసుకోవచ్చు, లేదా పిల్లలందరూ ఇష్టపడేలాగా ఇలా బుల్లి బుల్లిగానైనా చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయి. మనకి ఇవి 10 to 15 days store చేసుకోవచ్చు. ఇది ఎవరైనా ప్రిపేర్ చేసేయచ్చండి. ఎందుకంటే ఈ రెసిపీ పాడైపోతుందన్న టెన్షన్ అయితే అస్సలు పడక్కర్లేదు. మీరు మొదటిసారి చేసినా కూడా ఈ స్నాక్స్ని అయితే మాత్రం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. అంతేకాదండి, ఇవి అస్సలు ఆయిల్ అయితే మనకి పీల్చవు. చూశారు కదా, అస్సలు ఎక్కడ ఆయిల్ ఉండదు. చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు, అంత బాగుంటాయి ఈ జంతికలు అయితే. మరి మినపప్పుతో ఈ జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి జంతికల కోసం అయితే ఇలా ఒక కప్పు మినపప్పుని తీసుకొని దీన్ని శుభ్రంగా 2-3 టైమ్స్ వాష్ చేయండి. అంటే దీంట్లో ఉండే స్టార్చ్ అంతా కూడా మనకు పోవాలి. అప్పుడు ఏ కప్పుతో అయితే మీరు మినపప్పు తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ని పోసుకొని మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి, మనకి మినపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, ఎక్కడా వాటర్ అనేది లేదు. అలాగే ఈ మినపప్పు కూడా ఇలా పట్టుకుంటే ఇలా మనకి మెత్తగా మ్యాష్ అయిపోవాలి. ఇలా మనం పప్పుని ఉడకపెట్టుకోవాలి. పచ్చిమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మీరు ఎండు కారం వేసైనా చేసుకోవచ్చు, కానీ ఇలా పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని ఇది మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఎక్కడైనా ఈ పచ్చిమిర్చి ముక్కల్లా ఉండిపోయిందంటే మనకి చక్రాల గిద్దలోంచి కిందకి రాదు కదా. సో మెత్తగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనకి పిండి అయితే ఇలా రెడీ అయిపోయిందండి. ఇలా మెత్తగా కాటుకులా రావాలి. ఇప్పుడు దీంతో మనం జంతికల కోసం పిండిని కలుపుకుందాం. పిండి కలుపుకోవడానికి ఇలా వెడల్పుగా ఉండే ఒక పళ్ళెని తీసుకుని దాంట్లో 3 కప్పుల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోండి. ఇది పొడి బియ్యంతో పట్టించిన పిండి. మనం ఇదే కప్పుతో 1 కప్పు వరకు మినపగుళ్ళు తీసుకున్నాం కాబట్టి 3 కప్పుల వరకు పొడి బియ్యంతో పట్టించిన పిండిని ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వెన్నని వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసిన వెన్న అండి. దీని ప్లేస్లో మీరు కావాలంటే బజార్ నుంచి తెప్పించిన బటర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే వేడి నూనె కానీ అలాగే నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి మొత్తాన్ని పిండి అంతటికి పట్టించేయాలి. చూడండి, పిండి మొత్తానికి మనం ఇలా వెన్ననైతే పట్టించేసాము. ఇలా పట్టుకుంటే మనకి సెమీగా బైండ్ అవ్వాలి. ఎక్కువగా బైండ్ అయిందంటే మనకి ఆయిల్లో వేయగానే అవి విడిపోతున్నట్టు అయిపోతాయి. సో ఇలా పట్టుకుంటే జస్ట్ ఇలా కొద్దిగా బైండ్ అయితే చాలు. ఇప్పుడు ఈ పిండిలోనే మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న ఈ మినప్పప్పు మిశ్రమాన్ని వేసేసుకుందాం.
ఇలా మినపప్పు మిశ్రమాన్ని యాడ్ చేసిన తర్వాత దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, 1 టీ స్పూన్ వరకు వాముని కొద్దిగా ఇలాగా క్రష్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది. అలాగే కొద్దిగా కారం, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, చూసుకొని వేసుకోండి. మీరు మొత్తంగా ఎండు కారంతోనైనా చేసుకోవచ్చు, లేదా మొత్తంగా పచ్చిమిర్చి పేస్ట్తోనైనా వేసుకోవచ్చు. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, మనం మినపప్పుని ఉడకపెట్టుకునేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని అంతటిని ఇలా కలిపేసుకుందాం. సారీ ఫ్రెండ్స్, మర్చిపోయాను, ఇంగుని కూడా కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మినప్పిండి బియ్యం పిండి మిశ్రమాన్ని బాగా కలిపేసుకుందాం. తర్వాత మనం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు అవసరమైతే. మనకి పిండి అయితే కరెక్ట్గా కలిసిపోయిందండి. నాకైతే వాటర్ ఏమీ ఎక్స్ట్రా పట్టలేదు. ఇలా ఉంటే మనకి సరిపోతుంది ఈ సాఫ్ట్నెస్తో. ఇప్పుడు ఈ పిండి మీద తడారిపోకుండా ఒక క్లాత్తో ఇలాగా కొద్దిగా తడి క్లాత్తో ఇలా కవర్ చేసి ఉంచేసుకోండి. ఇప్పుడు దీంతో జంతికలు చేసుకుందాం. ఇప్పుడు ఏదైనా సర్ఫేస్ మీద ఒక చక్కగా నీట్గా ఉండే ఒక కాటన్ క్లాత్ని వేసుకొని ఈ జంతికలు కొట్టడానికి లోపల కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకుందాం. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇలా మనకి 3 రంధ్రాలు ఉంటాయి కదా, దాన్ని ఇందులో పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనం కలిపి పెట్టుకున్న పిండిని స్టఫ్ చేద్దాం. మనకు కావాల్సిన ముద్దని పక్కన పెట్టేసుకుని రిమైనింగ్ దాని మీద పొడారిపోకుండా ఇలా క్లాత్ని కప్పేసి ఉంచాలి. ఇప్పుడు దీన్ని మరొకసారి ఇలా కొద్దిగా నీట్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో దీన్ని పెట్టేసి కవర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇలా క్లాత్ మీద ఒత్తేసుకుందాం. ఇలా చక్రాల్లాగా ఒత్తేసుకోండి. ఇలా ఒక వాయికి సరిపడా ఒత్తేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఫ్రై చేసేసుకుందాం. చూడండి, మనకి ఆయిల్ చక్కగా హీట్ అయింది.
అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు మిస్ కాల్ ఇచ్చి కూడా నాకు ఓట్ చేయవచ్చు.
ఇప్పుడు ఇలా మనం చేసుకున్నాం కదా, వీటిని ఇలా తీసేసుకుని ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేద్దాం.
అలాగే వాట్సాప్ ద్వారా కూడా మీరు నాకు ఓట్ చేయవచ్చు. మీ ఓట్ వల్ల నేను ఫైనల్లో నిలబడతాను. సో ఎంత అవుతుందో అంత ఓట్ ధన్యవాదాలు. Thank you Darshan, thank you. Thank you, thank you.
అలా కొద్ది కొద్దిగా మనం వేసేసుకోవాలి. మీకు ఇలా కాకుండా ఒకటే పెద్దది వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా పైకి వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మనకి బబుల్స్ అన్నీ ఆగిపోయేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఈ బబుల్స్ అన్నీ మనకి తగ్గిపోయాయి కదా. ఇప్పుడు మంచి కలర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు వీటిని ఆయిల్లోంచి తీసేసుకుందాం. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ బ్యాచ్ వేసేసుకుందాం. ఇలా మొత్తం అన్నిటినీ వన్ బై వన్ వేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసేసుకుంటే ఎంతో క్రంచీగా చాలా టేస్ట్గా ఉండే మినపప్పు జంతికలు అయితే మనకు రెడీ అయిపోతాయండి. ఇవి చూడండి, అసలు ఆయిల్ కూడా మనకి పీల్చవు, చాలా టేస్ట్గా వస్తాయి. మీకు పాడైపోతుందన్న అంటే రెసిపీ పాడైపోతుందన్న టెన్షన్ అయితే అస్సలు అవసరం లేదు. మరి ఎంతో టేస్టీగా ఉండే మినపప్పు జంతికల్ని ఎలా తయారు చేయాలో చూశారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం NADE Creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.